హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పౌర్ణమికి వెలిగించుకోవడానికి మూడు వందల అరవై ఐదు వత్తులు సుమారుగా ఐదారు రకాలైతే ఉన్నాయండి. ఎప్పుడైనా మనము ప్రతి మాసంలో కూడా పౌర్ణమి ఉంటుంది, ఏకాదశి, ద్వాదశి ఇలా ఉంటాయి కదండి పండుగలు, ఎప్పుడైనా వెలిగించుకోవచ్చు. ఇవన్నీ కూడా కార్తీక మాసంలో షార్ట్స్లో చెప్పినవే అండి. అన్నీ కలిపి ఒక వీడియోలాగా చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో. సుమారుగా ఐదారు రకాలైతే ఉన్నాయండి. కార్తీక మాసంలో ఒత్తులు చేసాం కాబట్టి వాయిస్ అనేది దానికి రిలేటెడ్గా ఉంటుంది, మీకు అర్థమైంది కదా. ఇప్పుడైతే వీడియో చూద్దాం. ఐదు రుద్రాక్ష ఒత్తి. ముందుగా మనము పత్తిని తీసుకొని సన్నగా పోగు పోసుకోవాలి. తర్వాత మనము పెన్సిల్కి కానీ పెన్కి కానీ ట్వంటీ అండ్ హాఫ్ రౌండ్స్ వేసుకోవాలి. అంటే మనకు మొత్తము ఫార్టీ వన్ ఒత్తులు వస్తాయన్నమాట. ఆ విధంగా మనము తొమ్మిది రింగుల్ని చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పత్తితో మందంగా మనము ఒత్తిని చేసుకోవాలి. లేదంటే నిడిల్కి మనము దారం ఎక్కించుకొని అలాగైనా కానీ చేసుకోవచ్చు. మీకు ఫార్టీ వన్ ఇంటూ నైన్ వేసుకుంటే మనకు త్రీ సిక్స్టీ నైన్ వస్తాయనుకుంటా అండి. మూడు వందల అరవై ఐదు కన్నా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడైనా మనము ఒత్తులు ఎక్కువగా ఉండాలి కానీ తక్కువగా ఉండకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక్కొక్క రింగును మనము ఇలాగా ఎక్కించుకొని మధ్యలో మనము పువ్వొత్తిని పెట్టుకొని ముడి వేసుకోవాలి. మీరైతే వీడియోని చూడండి. ఈ విధంగా మనము అన్ని దగ్గరగా అనుకుని పువ్వొత్తిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ముడి వేసుకోవాలి. లేదంటే ముడి వేసుకున్న తర్వాత అయినా కానీ పువ్వొత్తిని అయితే పెట్టొచ్చండి, ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్ని మనము కట్ చేసుకోవాలి, లేదంటే లోపలికి మడుచుకోవచ్చు. తర్వాత పువ్వొత్తిని పైకి లాగి కొంచెం పత్తిని యాడ్ చేసుకుంటూ ఒత్తి వెలిగేలాగా చేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇంకంతే అండి, శివయ్యకు ఎంతో ప్రీతికరమైన రుద్రాక్ష ఒత్తి మూడు వందల అరవై ఐదు రుద్రాక్ష ఒత్తి తయారైపోయినట్లే. ఈ ఒత్తిని మనము పౌర్ణమికి ఉదయం కానీ సాయంత్రం కానీ వెలిగించుకోవచ్చు. శివాలయాలలో వెలిగించవచ్చు, విష్ణు ఆలయంలో వెలిగించవచ్చు, తులసమ్మ దగ్గర కూడా మనము వెలిగించుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒత్తులు ప్లేలిస్ట్ని ఒకసారి చూడండి. చాలా రకాల ఒత్తులు అయితే ఉన్నాయండి. శివయ్యకు, విష్ణుమూర్తికి, అమ్మవారికి మూడు వందల అరవై ఐదు పంచపాలి ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా పత్తిని తీసుకొని సన్నగా పోగు పూసుకోవాలి. పోగు పూసుకున్న దారాన్ని ఫింగర్కి లేదా పెన్కి కానీ పెన్సిల్కి కానీ సిక్స్టీ వన్ రౌండ్స్ వేసుకోవాలండి. అంటే మనకు ఒక రింగులో వన్ ట్వంటీ టూ ఒత్తులు వస్తాయన్నమాట. ఆ విధంగా మూడు చేసుకోవాలి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నాలుగు రింగులతోటి చేసి ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ విధంగా మూడు రింగుల్ని చేసుకొని మధ్యలో ఒత్తిని పెట్టి వీడియోలో చూపించిన విధంగా నలుచుకోవాలి. తర్వాత పువ్వొత్తిని తీసుకోవాలి. పువ్వొత్తి కింద బేస్ అనేది వెడల్పుగా ఉండేలాగా చూసుకోవాలండి. ఎందుకంటే ఈ మూడు రింగ్స్ దాని మీద వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. కింద బేస్ అన్నమాట. పైన పువ్వొత్తికి ఒత్తి ఉంటుంది కదా, ఈ మూడు ఒత్తుల్ని ఆ ఒత్తికి కలిపేసి థ్రెడ్ తోటి ముడి వేసుకోవచ్చు, లేదంటే పత్తిని యాడ్ చేసుకుంటూ ఒత్తిలాగా కూడా చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ విధంగా పంచపాలి ఒత్తిని ప్రిపేర్ చేసుకొని పౌర్ణమికి వెలిగించుకోవచ్చు. పంచపాలి అంటే మనము పూజా మందిరంలో పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు స్టాండ్ ఉంటుంది కదా, అదే అనమాట. ఇలా మూడు రింగులతో చేసుకోవచ్చు, నాలుగు రింగులతో కూడా చేసుకోవచ్చు. నాలుగైతే ఒక రింగులో ఫిఫ్టీ రౌండ్స్ వేసుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ అవుతాయి అన్నమాట. ఆ విధంగా నాలుగు నాలుగు వందలు ఒత్తులు ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు కదా. ఈ ఒత్తిని చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకొని పౌర్ణమికి వెలిగించుకోవచ్చు. Thank you. మనము సన్నగా పోగు పోసుకున్న దారాన్ని అట్టాకి ట్వంటీ ఫైవ్ రౌండ్స్ వేసుకోవాలి. తర్వాత ఫిఫ్టీన్ పీసెస్గా తీసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా రెండు చివర్లను ప్రెస్ చేసుకొని ఒత్తిలాగా చేసుకోవాలి. మనకు తులసి దళం అంటే ఒక్కొక్క దాంట్లో ఐదు ఐదు పెటల్స్ పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక దళంలో ఐదు పెటల్స్ అంటే మనకు వన్ ట్వంటీ ఫైవ్ ఒత్తులు వస్తాయండి. ఆ విధంగా మూడు చేసుకోవాలి. ఫస్ట్ మూడు కలిపి ఇలా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత అటొకటి ఇటొకటి పెట్టి అన్ని ఒత్తులు కలిసేలాగా పట్టుకొని ప్రెస్ చేసుకోవాలండి. ఇది ఒక తులసి దళము. ఈ విధంగా మరొక రెండు చేసుకోవాలి. మొత్తం కలిపి మనకు ఒక్కొక్క దాంట్లో వన్ ట్వంటీ ఫైవ్, ఆ విధంగా మూడు, మొత్తం మూడు వందల డెబ్బై ఐదు ఒత్తులు వస్తాయండి. ఒత్తులు ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు. ఎవరైనా శుద్ధ ఏకాదశి రోజున పూజ కుదరని వాళ్ళు ఈ ఏకాదశికి కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా ఈ మూడు కలిపి ప్రెస్ చేసుకోవాలి. థ్రెడ్ తోటైనా ముడి వేసుకోవచ్చు, లేదంటే పైన పత్తిని పెట్టి నలుచుకోవచ్చు.
ఎవరైనా ఇంకా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకపోతే ఇలా చేసుకొని వెలిగించుకోవచ్చండి. టెంపుల్స్లో వెలిగించవచ్చు, ఇంట్లో తులసికోట ముందు పూజా మందిరంలో కూడా వెలిగించుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ ద్వాదశి రోజు కూడా వెలిగించుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. విష్ణుమూర్తికి ఏకాదశి అనేది అత్యంత ప్రీతికరమైన రోజండి. కాబట్టి విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసి దళాలతోటి ఇలా ఒత్తిని చేసి వెలిగించుకుంటే చాలా మంచిది. తర్వాత శివయ్యకు ప్రీతికరమైనది మారేడు దళం కదండి. జస్ట్ ఈ వీడియోలో చెప్తున్నానండి. ఒక్కొక్క పెటల్లో మనము వన్ ట్వంటీ ఫైవ్ ఒత్తులు తీసుకొని పైన కింద ప్రెస్ చేసుకొని మూడు కలిపి పట్టుకుని పైన ఒత్తిలాగా చేసుకోవాలండి. చూసారు కదండి. ఒకవేళ మీరు ఇంత చేసుకోలేకపోతే చాలా ఈజీగా మూడు వందల అరవై ఐదు ఒత్తిని ఈ విధంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ రౌండ్స్ తీసుకుని మధ్యగా కట్ చేసి ఫిఫ్టీన్ పీసెస్ తీసుకున్నాం కదా, అన్నీ కలిపి ఒక బంచ్ లాగా పట్టుకోవచ్చు. లేదు అంటే ఆ మధ్యలో థ్రెడ్ తోటి ముడివేసి వెలిగించుకోవచ్చు. లేదంటే పైన మొత్తం ఒత్తులను కలిపి ఒత్తిలాగా చేసుకొని వెలిగించవచ్చు. ఈ మూడు విధాలుగా కూడా. ఫ్రెండ్స్, ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది కదండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది చేసుకొని ఆ రోజున వెలిగించుకోవచ్చు. Thank you.